నాయకుడు రాహుల్ గాంధీ గారి యొక్క సోదరి, రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబము వారి సోదరుని ప్రియాంక గాంధీ గారిని అవమానపరిచే విధంగా మీ ఎక్స్ ఎంపీ బిధూరి మాట్లాడిన వ్యాఖ్యలను మీరు ఖండించాల్సింది పోయి మీరు ప్రోత్సహించే విధంగా మీ ప్రవర్తనను తట్టుకోలేక తెలంగాణలో ఉన్న యూత్ కాంగ్రెస్ నాయకులు బీజేపీ ఆఫీసు మీద పోవడం జరిగింది, నిరసన తెలపడం జరిగింది. కొంత మా ఊళ్ళు అక్కడ తొందరపడ్డరు అనేది మీడియాలో వచ్చింది. కొంత పోలీస్ అధికారులు కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అయినా మా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, మా వాళ్ళు బీజేపీ ఆఫీసు పోవడము మేము సమర్థిస్తలేము, కాంగ్రెస్ పార్టీ దాన్ని ఖండిస్తున్నాము, దాన్ని సమర్థించము, మేము ప్రోత్సహించము, దాన్ని సరిదిద్దుతాము అనే మాట పెద్ద మనసుతో కాంగ్రెస్ పార్టీ పీసీసీ ప్రెసిడెంట్గా చెప్పడం, మీడియా ద్వారా చెప్పడం జరిగింది. అన్ని ఛానల్లో బ్రేకింగ్ వస్తున్నాయి. కానీ మా పీసీసీ ప్రెసిడెంటు మహాత్మా గాంధీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, మా వాళ్ళు బీజేపీ ఆఫీసు పోవడము మేము సమర్థిస్తలేము, కాంగ్రెస్ పార్టీ దాన్ని ఖండిస్తున్నాము, దాన్ని సమర్థించము, మేము ప్రోత్సహించము, దాన్ని సరిదిద్దుతాము అనే మాట పెద్ద మనసుతో కాంగ్రెస్ పార్టీ పీసీసీ ప్రెసిడెంట్గా చెప్పడం.
ప్రజాస్వామ్య ఖండించేటట్టుగానే ఇటువంటి ఒక అధికారం ఉంది. కానీ రాజకీయ పార్టీ కార్యకర్తల పైన, కార్యాలయం పైన దాడి చేసేటువంటి అధికారం ఎవరికి లేదు. ఈ యొక్క చర్య ఏదైతుందో ఇది పథకం ప్రకారము కాంగ్రెస్ పార్టీ చేసింది. ఈ యొక్క దాడి ఒకటి హ్యాబిట్స్ నుంచి, ఇంకోటి గాంధీ భవన్ నుంచి వచ్చి ఒక వంద మంది పైగా కాంగ్రెస్ కార్యకర్తలు ఈ దాడి చేసిన ఏదైతుందో భారతీయ జనతా పార్టీ ఈ దాడిని ఖండిస్తూ పాటు పోలీస్ వ్యవస్థ మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఈరోజు కొమ్ముగారుస్తూ ఉన్నారు. చేతుల్లో రాడ్లు, అదేవిధంగా రాళ్ళు ఇవన్నీ తీసుకువచ్చారంటే పథకం ప్రకారమే చేసినటువంటి విషయాన్ని కూడా భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. కాబట్టి వాళ్ళ పైన చర్య తీసుకోవాలి, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టాలి. పోలీసులు కాంగ్రెస్ కార్యకర్తలు గారు, పోలీసులు ప్రజల ఒక సేవకులు. ఇది రెండోసారి, నిన్న కూడా దాడి చేసే ప్రయత్నం కొంతమంది చేశారు, పోలీస్ ఫోర్స్ పెట్టారు. ఇవాళ కూడా తెలిసి కూడా పోలీస్ ఫోర్స్ అంత పెట్టలేదు. అంత అయిపోయిన తర్వాత పోలీస్ ఫోర్స్ వచ్చింది. మీ ప్రభుత్వం ఇక్కడ ఉంటే ఉండొచ్చు, కేంద్రంలో మా ప్రభుత్వం కూడా ఉంది అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మీ అధికారులకు